హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో ఉగాది కోసం చాలా సింపుల్గా Bobbatlu అయితే చూపిస్తా అండి. కష్టం అనుకొని చాలామంది Bobbatlu చేయటానికి అస్సలు ఇష్టపడరు కదా, కానీ చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేయాలో ఇప్పుడు Bobbatlu చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి మీరు ప్రాసెస్ చేసేటప్పుడు ఏదైనా కప్పు, గ్లాసు మెజర్మెంట్స్ అయితే తీసుకోండి. నేనైతే ఒక కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం చిటికెడు సాల్ట్, నెక్స్ట్ అలాగే Bobbatlu ఎల్లో కలర్లో రావటానికి కొంచెం పసుపు వేసుకొని దీన్ని అచ్చం మనం చపాతీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. వీటికి ఆయిల్ కానీ అట్లాంటివి ఏమీ యూజ్ చేసే పని లేకుండానే డౌని సాఫ్ట్గా ఉండేటట్టు అయితే మిక్స్ చేసుకోండి. చాలామందికి Bobbatlu చేయటం రాక మైదా పిండితో చేస్తే రావు, కానీ ఎలా చేయాలి ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు 100కి 200% ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మన డవ్వుని ఇట్లాగా సాఫ్ట్గా మెత్తగా ఉండేటట్టు అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకోకుండా మనం ఉంచామంటే మాత్రం పిండి ఎండిపోయినట్టు అయిపోయి మనకి Bobbatlu సాఫ్ట్గా అయితే రావు. కాబట్టి దీన్ని లిడ్ క్లోజ్ చేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము ఉగాది రోజు మార్నింగే లేచి పచ్చనిపప్పు నానబెట్టి అవి ఉడకబెట్టి బెల్లం కలిపి ఇవన్నీ చేయటం చాలా ప్రాసెస్ కష్టంగా అనిపిస్తుంది కదా. అట్లా కాకుండా సింపుల్గా ఉండటానికి నేను దీంట్లోకి స్టఫ్ చేయటానికి ఒక బాండీ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకొని మనం ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకొని నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 4-5 మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి బాగా. మనము బొబ్బట్టు చేసేటప్పుడు ప్రాసెస్ చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పి చెయ్యరు. నేను ఫస్ట్లో అసలు చేసేదాన్ని కాదు. తర్వాత నేను ఈ ట్రిక్స్ ఉపయోగించి చేయటం నేర్చుకున్నాను. ఇప్పుడు ఈజీగా మనము హ్యాపీగా చెప్పాలంటే 100 బొబ్బట్లైనా కూడా జస్ట్ ఒక అరగంటలో చేసేసి పక్కన పడేసేంత ఈజీగా అయితే ఉంటుంది ప్రాసెస్. కానీ కొంచెం ఈ లోపల స్టఫింగ్ పెట్టేదే ఒక 5 minutes 10 minutes time పడుతుంది అంతే. రవ్వ లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను పక్కన వాటర్ని హీట్ చేసుకొని పెట్టుకున్నాను.
1 కప్పుకి 3 కప్పుల నీళ్ళు అయితే వేడి చేసుకొని పెట్టుకొని రవ్వ ఫ్రై అయిపోయిన వెంటనే మన వాటర్ని రవ్వలో మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, రవ్వ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఒక 2-3 టైమ్స్ మిక్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా బొంబాయి రవ్వ చిక్కబడిపోతుంది కదా. కాబట్టి బాగా సాఫ్ట్గా ఉడికిపోయి మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. దీంట్లోకి నేను పంచదార యూజ్ చేయట్లేదు, ఎందుకంటే Bobbatlu చేసేటప్పుడు మనం పచ్చని పప్పుని పేస్ట్ చేసిన తర్వాత బెల్లమే యూజ్ చేస్తాం కదా. కాబట్టి ఇప్పుడు ఈ రవ్వ కేసరి చేసేటప్పుడు కూడా నేను బెల్లమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి, అలాగే 1 కప్పు మనము బెల్లం ఉంటుంది కదా, అది తీసుకున్నాను. నేను తాటి బెల్లం యూజ్ చేస్తాను, కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుంది కాబట్టి ఇదైతే వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు, అంటే మనం తీసుకున్న రవ్వ పేస్ట్ నెక్స్ట్ ఈ బెల్లము మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే బెల్లం స్కిప్ చేసేసి పంచదారతోనే చేసుకోండి, మీ ఇష్టము, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ మనము Bobbatlu చేసేటప్పుడు బెల్లంతో చేస్తేనే దాని టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి నేను బెల్లం యూజ్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఉండలు కట్టకుండా బెల్లము అలాగే కేసరి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక 4-5 టైమ్స్ బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది కొంచెము గట్టిపడాలన్నమాట, అంటే చల్లారిపోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసేసుకొని జస్ట్ ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేశాను. నీట్గా ఆరిపోయింది. పండగ రోజు లేచిన దగ్గర నుంచి హడావుడి హడావుడిగా ఉంటుంది కదండి. నేను చెప్పినట్టు మీరు ఈ ప్రాసెస్లో చేశారనుకోండి, ఈజీగా 2 స్వీట్లు అయితే మీకు కంప్లీట్ అయిపోతాయి. ఒకటి వచ్చేసేమో రవ్వ కేసరి, ఇంకోటేమో Bobbatlu. మీకు టెన్షన్ పడే పనే ఉండదు. నేను చెప్పిన క్వాంటిటీకి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి, రవ్వ కేసరి సపరేట్గా పక్కన పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే Bobbatlu సపరేట్గా పక్కన పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు మనం తీసుకున్న రవ్వ కేసరి అయితే నీట్గా ఆరిపోయింది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని చేతికి నెయ్యి రాసుకొని లైట్గా వీటిని బాల్స్ లాగా చుట్టుకోవాలంటే మనం కొబ్బరి ఉండలు ఇట్లాంటివి చుట్టుకుంటాం కదా, చిన్న చిన్న బాల్స్ లాగా పూర్ణం కోసం లోపల చుట్టుకుంటాం కదండి. అట్లాగే సేమ్ రవ్వ కేసరి ఉండను కూడా ఇలా తీసుకొని నెయ్యి రాసుకొని నీట్గా చుట్టేసుకోవాలి. మనము ఆరిపోయిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా గట్టిగా లేకుండా, చపాతీ పిండితో చేసేటప్పుడు చాలామంది గట్టిగా వస్తాయి అని చెప్పి చపాతీ పిండితో చెయ్యరు, కానీ మైదా పిండితో చేస్తేనే ఆరిపోతే గట్టిగా వస్తాయండి. చపాతీ పిండితో అయితే మన సింపుల్ ట్రిక్స్ అయితే యూజ్ చేసామంటే చాలా సాఫ్ట్గా ఆరిపోయిన తర్వాత కూడా మీరు ఈవినింగ్ తిన్నా కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఆ టిప్స్ ఇప్పుడు నేను చెప్తాను మీకు, నేను ప్రాసెస్లో ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి. మీరు Bobbatlu డైలీ చేసినా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని నీట్గా మనం అతుక్కోకుండా, ఈ రవ్వ కేసరి మన చేతికి అతుక్కోకూడదు, అతుక్కోకుండా నీట్గా ఉండలైతే చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇంతలోకి చపాతీ పిండి కూడా చాలా సాఫ్ట్గా అయితే నానిపోయి ఉందన్నమాట. ఇప్పుడు మనం చపాతీ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకుంటేనేనండి ఇవి మెత్తగా ఉండేది. మీరు కొంచెం హార్డ్గా కలిపినా కానీ చపాతీ పిండి మనం చపాతీలు చేసినప్పుడు గట్టిగా వస్తాయి కదా, అట్లా వచ్చేస్తాయి. కాబట్టి డౌని కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకొని ఉంచుకోండి. ఇంక వీటికి ఎటువంటి నూనె నెయ్యి ఏమీ అప్లై చేయకుండానే చాలా సాఫ్ట్గా మనకి bobbatlu అయితే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు కొంచెం చపాతీ ముద్దలోకి ఒక ముద్ద తీసుకొని ఇట్లాగా చేత్తోనే కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని నేను వీడియోలో చేస్తున్నట్టు చేయండి. ఇట్లా స్ప్రెడ్ చేసుకొని దీంట్లో ఒక ఉండ అయితే, అంటే మన రవ్వ కేసరి ఉండని ముందే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ రవ్వ ఉండని ఇట్లా పెట్టేసి మనకి బయటకి రాకుండా అయితే నీట్గా స్లోగా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత పైన ఈ ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయాలండి. తీసేయలేదనుకోండి మీకు ఈ పైన ఎక్స్ట్రా పిండి ఉన్న దగ్గరేమో ప్లెయిన్గా ఉంటుంది, లోపలేమో రవ్వ కేసరి మొత్తం స్ప్రెడ్ అయ్యి లోపలంతా తీయగా ఉంటుంది అనమాట. కాబట్టి పైన కొంచెం తీసేసి నీట్గా ఇట్లాగా రౌండ్గా అయితే చేసుకొని పైన పిండి జల్లుకొని ఇట్లాగా మనం చపాతీని సేమ్ ఎలాగైతే చేస్తామో అట్లాగే ఎక్కువ ప్రెస్ చేయకుండా స్లోగా బొబ్బట్టుకి మనకి ఏ సైజు కావాలనుకుంటున్నామో ఆ సైజ్ వరకు వచ్చేంత వరకు చేసుకుంటే నీట్గా సరిపోతుందండి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనం ఈ చపాతీ చేసేటప్పుడు పైన పిండి ఉంటుంది కదా, ఇంతే కాలిస్తే పిండి గట్టిగా వస్తుందేమో, చపాతీలు గట్టిగా వస్తాయేమో అనుకుంటాం, కానీ అస్సలు రావు. పిండిని మనం ఒక 2-3 టైమ్స్ ఇట్లా డస్ట్ లాగా దులిపేసి నీట్గా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, bobbatlu చాలా ఈజీగా, టేస్టీగా, సాఫ్ట్గా, జ్యూసీగా అయితే ఉంటాయండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఇంకా bobbatlu చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారనమాట. చూసారు కదా, నేను ఇట్లా ఫాస్ట్గా ఒక 10-15 bobbatlu అయితే ఈజీగా చేసేసాను. ఇట్లాగా చేసుకొని చపాతీలు పైన పిండి దులిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు మీకు ఇంకా అర్థం కావాలని చెప్పి నేను ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం చపాతీ పిండిని ఒక ముద్ద తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని నీట్గా మనం ముందుగా రవ్వ కేసరి చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ఉండని దీంట్లో పెట్టుకొని బయటకు అనేది రాకుండా పిండి నీట్గా క్లోజ్ చేసేసుకోవాలండి. అంటే లోపల రవ్వ ఉండ బయటకు రాకుండా నీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసేసుకొని దీన్ని మనం ఎగ్జాక్ట్గా చపాతీ ఎలా చేసుకుంటామో అలాగా చేసుకున్నామంటే ఈజీగా bobbatlu సింపుల్గా ఎక్కువ కష్టపడే పని లేకుండా చేసేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ చాలా కష్టమని ఎవ్వరూ ట్రై చేయరు, కానీ నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇంకోటి ఏంటంటే మైదా పిండి అంత హెల్తీగా కాదు అని చెప్పి చాలామంది మైదా పిండి తినడానికి కూడా ఇష్టపడరు, కాబట్టి గోధుమ పిండి ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఆ ప్రాసెస్లో చేయాలంటే చాలాసేపు చేత్తో నొక్కుకొని చేయాలండి. దానికన్నా కానీ చాలా సింపుల్ వేలో ఇదైతే ట్రై చేయొచ్చు. కాబట్టి మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఏది బెస్ట్ మీరే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే మాత్రం నాకు చేయటం రాదు, నాకు ఈ మెథడే చాలా బెస్ట్ అనిపించింది. అలాగే టేస్ట్ వైజ్గా చూసుకున్న సూపర్గా ఉంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని కాల్చుకునే ప్రాసెస్. ఇవి డే అంతా చాలా సాఫ్ట్గా ఉండాలంటే మనకి మెయిన్ టెక్నిక్ ఇక్కడే ఉంటుందండి. ఇప్పుడు ఎప్పుడు మనం ఇవి కాల్చుకునేటప్పుడు ఫ్లేము హై ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో ఉండి బాగా కాల్చుకుంటేనే మనకి Bobbatlu డే అంతా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు బై మిస్టేక్లో ఏదైనా పనిలో పడి లో ఫ్లేమ్లో పెట్టి వీటిని కాల్చారనుకోండి బొబ్బట్లని, ఇది డేలో హాఫ్ డే అయిపోయిన తర్వాత గట్టిగా నీలుకుపోయినట్టు అయిపోతాయి. మీరు ఈ టిప్ ఒకసారి ఫాలో అయ్యి ట్రై చేయండి. నేను చెప్పినట్టు మీకు ఎగ్జాక్ట్గా అర్థమైపోతుంది ఏది ఎట్లా చేయాలి అని చెప్పి. ఇప్పుడు మనం ఒక పెనం మీద గీ వేసుకొని ఈ బొబ్బట్లని హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా పొంగుతున్నాయో. ఇంత పొంగుతుంటేనే మీకు అర్థమైపోవాలి చాలా సాఫ్ట్గా ఉంటాయి అని చెప్పి. నేనైతే Bobbatlu ఎప్పుడు ట్రై చేసినా కానీ ఇట్లాగే ట్రై చేస్తాను. మా హస్బెండ్ అయితే సూపర్ ఉన్నాయి, అసలు మైదా పిండితో చేసిన బయట కొన్నా కానీ ఇంత టేస్ట్గా రావనుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అని చెప్పారు. మనం గీ వేసుకొని టూ సైడ్స్ నీట్గా కాల్చుకున్నామంటే Bobbatlu ఇంట్లోనే హ్యాపీగా ఎంతమంది ఉన్నా సరే ఎన్ని బొబ్బట్లైనా సరే మనమే ఈజీగా చేసేసుకోవచ్చు, కష్టపడే పని లేకుండా. కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, మీకు నచ్చిద్ది కూడా ప్రాసెస్. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి అయితే Bobbatlu చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, నేను ఒక బొబ్బట్టు వేసాను, ఎంత బాగా పొంగిందో, నాకైతే భలే అనిపించింది. చూసారు కదా, ఇదిగోండి చాలా సాఫ్ట్గా ఉన్నాయి Bobbatlu కూడా. కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మాత్రం మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత పొంగినట్టుండి చాలా సాఫ్ట్గా దూదిలాగా అయితే ఉన్నాయి. వేడి వేడి మీదే కాదు, వేడి ఆరిపోయిన తర్వాత తిన్నా కానీ Bobbatlu చాలా నచ్చుతాయి మీకైతే మాత్రం. నా వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినా, నా వీడియో మీకు నచ్చినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి వెళ్తానికి రీచ్ ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.